సంయుక్త మీనన్ తెలుగు ప్రేక్షకులకు సుపరిచితం. అయితే, సినీ రంగంలోకి అడుగు పెట్టకముందు ఆమె ఏం చేసేవారనే ఆసక్తికర విషయానికి ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఆమె ఈవెంట్ మేనేజ్మెంట్ సంస్థలో పనిచేసి, అక్కడి పరిచయాలతో సినిమా ప్రపంచంలోకి ప్రవేశించారు. ఆమె కెరీర్ వివరాలు తెలుసుకుందాం. తెలుగు రాష్ట్రాల ప్రేక్షకులకు Tollywood హీరోయిన్ సంయుక్త మీనన్ పేరుకు ప్రత్యేకంగా పరిచయాలు అవసరం లేదు. అందంతో పాటు తన అభినయంతో అభిమానులను ఆకట్టుకుంటుంది. 10 ఏళ్ల కిందట ఇండస్ట్రీలోకి వచ్చిన బ్యూటీ వరుస సినిమాలు చేస్తూ బిజీగా ఉంటుంది. ఇప్పటివరకు తెలుగుతో పాటుగా మరికొన్ని భాషల్లో సినిమాల్లో నటిస్తూ వస్తుంది. సంయుక్త భీమ్లానాయక్తో తెలుగుకు పరిచయమైంది. ఆ తర్వాత బింబిసార, సార్, విరూపాక్ష, డేవిల్ మూవీల్లో నటించి Tollywood ఇండస్ట్రీలో లక్కీ హీరోయిన్గా మారింది. ప్రస్తుతం అర డజను సినిమాల్లో నటిస్తుంది. ఇదిలా ఉండగా ఈ అమ్మడి గురించి ఇంట్రెస్టింగ్ న్యూస్ సోషల్ మీడియాలో వినిపిస్తుంది. సినిమాల్లోకి రాకముందు ఈమె చేస్తున్న జాబ్ గురించి నెట్టింట చర్చనీయాంశంగా మారింది. అసలు సంయుక్త ఏ జాబ్ చేసిందో ఒకసారి వివరంగా తెలుసుకుందాం. భీమ్లా నాయక్ సినిమాతో తెలుగు ప్రేక్షకులను పలకరించిన ఈ అమ్మడు గతంలో చాలా సినిమాల్లో నటించింది. మలయాళ బ్యూటీ సంయుక్త మీనన్ మలయాళ ఇండస్ట్రీలో పలు సినిమాలో నటించి హీరోయిన్గా గుర్తింపు తెచ్చుకుంది. అయితే ఈమె సినిమాల్లోకి రాకముందు ఏం జాబ్ చేసింది అన్నది ప్రస్తుతం సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. ఆమె సినీ ఇండస్ట్రీలోకి రాకముందు ఈవెంట్ మేనేజ్మెంట్ సంస్థలో పనిచేసింది. క్రియేటివ్ ఫీల్డ్ అంటే ఆసక్తి. ఈ క్రమంలో event planning, creative presentation, communication వంటివి అక్కడే బాగా నేర్చుకున్నా. నేను సినిమా ఈవెంట్ చేస్తున్న సంస్థ సినిమాలకు కూడా ఈవెంట్స్ చేసేది. సినిమా వాళ్లతో పరిచయాలు కూడా ఏర్పడ్డాయి. అలా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టాను అని ఆమె ఇటీవల ఓ సందర్భంలో బయటపెట్టారు. ఇది తెలుసుకున్న ఆమె అభిమానులు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. ఈవెంట్ ఆర్గనైజర్ పనిచేసిన సంయుక్త అనుకోకుండా సినిమాలు ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చింది. 2016లో నా తొలి మలయాళ చిత్రం పాప్కార్న్. ఆ తర్వాత పలు సినిమాలలో నటించాను. మొదటి సినిమాతో ప్రశంసలు దక్కలేదు కానీ విమర్శలు అందుకున్నట్లు గతంలో ఓ ఇంటర్వ్యూలో బయటపెట్టింది. ఆ తర్వాత వరుసగా సినిమాలు చేస్తుంది. ప్రస్తుతం నిఖిల్ నటిస్తున్న పౌరాణిక చిత్రం స్వయంభూ, బెల్లంకొండ సాయి శ్రీనివాస్ నటిస్తున్న హైందవ సినిమాలలోనూ సంయుక్త కీలక పాత్రల్లో నటిస్తున్నది. పూరీ జగన్నాథ్ దర్శకత్వంలో విజయ్ సేతుపతితో ఓ భారీ కథా మూవీలో నటిస్తుంది. అలాగే బాలయ్య, బోయపాటి కాంబోలో వస్తున్న అఖండ 2లో నటిస్తుంది. ఇకపోతే సంయుక్త మీనన్ సోషల్ మీడియాలో ఎంతగా బిజీగా ఉంటుందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. నిత్యం ఫోటోలను షేర్ చేస్తూ కుర్రకారు మతిపోగొడుతుంది. అఖండ 2 డిసెంబర్ 5న ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్గా రిలీజ్ కాబోతుంది. ఈవెంట్ మేనేజర్గా పనిచేసిన సంయుక్త మీనన్ అనూహ్యంగా సినీ రంగంలోకి అడుగుపెట్టి, ఇప్పుడు స్టార్ హీరోయిన్గా రాణిస్తున్నారు. ఆమె కెరీర్ ప్రయాణం అనేకమందికి స్ఫూర్తినిస్తోంది. పట్టుదలతో కృషి చేస్తే ఏదైనా సాధించవచ్చని రుజువు చేస్తోంది.